చెయ్యి ఎడబెడుతున్నావు.
కాలేజ్ పాప
అలాగా
రెండు రెండు పెట్టే బఠానీలు వేస్తున్నారు చూడు దోస్తులు. ఇలా పోయి హాయ్ దోస్తులు, మన కుకింగ్ ఛానల్కే స్వాగతం. ఇలా మేము బఠానీలు తెచ్చుకున్నాం, ఎందుకంటే పీతలు అట్ట పీతలు దొరకలేదు, దేవులాడు వచ్చినాం. ఇలా బఠానీలు గంట సేపు అయిన వలస బట్టి ఈ పల్లీని అని తెచ్చిపెట్టినాం. ఎందుకు అన్నీ అంటే ఇవి బాగుంటాయి అట కోడిగుడ్లు, ఇవి ఉడకబెట్టి మంచిగా అంటే బాగుంటుంది.
ఉడకబెట్టాలి.
ఉడకబెట్టి
ఈ ఉడకబెట్టినాక ఇది తీసుకు పక్క పెట్టుకోవాలి. వంపుకొని పక్క పెట్టుకున్న తర్వాత ఎగ్ బుర్జీ చేసుకోవాలి. టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసి, కారం, ఉప్పు ఇప్పు మసాలా గిసాలు అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఈ ఉడకబెట్టినవి ఉంటాయి కదా, ఉడకబెట్టిన అల్లు వేసుకోవాలి. అల్లు వేసుకొని ఒక దమ్ము ఇటు తిప్పుకోవాలి, అంతే. ఇక ఫస్ట్ ఉడకబెడతాం.
అంతే పని.
మళ్ళీ ముందుగా చేసినాం అనుకో, మన కోడిగుడ్డ గుజ్జు అయినట్టు ఇవి కూడా గుజ్జు గుజ్జు అవుతాయి.
శబాష్.
అట్లా
నిమిషంలో కథం చేపించిండు. ఎంతసేపు పడితే ఇప్పుడు మూడు అయితే చూడు అయ్యే వరకు అది ఈయన చెప్పిండు. కానీ సరే దోస్తులు, మనం మందు తాగుతాం, బీరు తాగుతాప్పుడు ఏం చేస్తాం? పచ్చ బఠానీలు, మళ్ళీ ఆకు ఆకుపచ్చ ఎంత ఆకుపచ్చ ఇవి పసుపచ్చ ఏమో ఇంకా బఠా కట్ట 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 అంటాయి అవి.
किधर किधर है?
వై బఠానీలు ఇవి చూడు ఎట్లున్నాయో.
ऐसे है?
మరి ఏం చేస్తాం, ఇంకా వండుకొని తినాలి మన లేనిది.
हाँ
మాలం మాలం
हाँ ठीक।
जाम निकल गया।
अभी लेके जाना है, अभी जाना है।
చూసిరుగా. ఇప్పుడు కూర వండుకుందాం అని చెప్పేసి నిమ్మలంగా ఉన్నాం. ఫస్ట్ ఆడబెట్టించారు, ఫస్ట్ ఆడబెట్టించారు, తర్వాత ఈడికి రమ్మన్నారు, తర్వాత ఈడికి రమ్మన్నారు, మళ్ళీ ఏడో వాని పని కనుక్కోవాలంట. అంటే అది పార్టీ అయిన వల్ల షెడ్ అది.
ఇక చూడు ఇన్ని ఇన్ని దిక్కులు తిప్పిస్తారు. మన ఏం చేయాలి, మన ఉరకని తిప్పించిన తిప్పిస్తుంది.
బా ఇవా ఇవా స్టార్ట్ చేయి. అడిగి కొనుక్కుందాం.
స్టార్ట్ కరో గాడి.
మనం ఏం చేసేది ఏముండదు, బండి ఆడ పెట్టేస్తే అలా చూసుకుంటారు.
వెనక పని ఉంది, పోనీ కొంచెం పోనీ
ఎదరికే ఎదరికే అనియా హలో హలో కోసుకో పో ఫుల్ లెఫ్ట్ కో సరిపోద్ది.
కొంచెం పోనీ రాని రాని.
పో లెఫ్ట్ ఫుల్గా.
చాలులే చాలు చాలు. వెనక పోవాలనా? మా వెనక పోవాలంటే లెఫ్ట్ కట్ చేసుకోవాలి. ముందు పో ముందు పో. దోస్తులు ఆడ వండుకుందాం అనుకున్నాము. ఈ మండిలో చేపల మార్కెట్లో చెర్లల్లో పెట్టిండు, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వండుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ వండాక మళ్ళీ తీ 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 మళ్ళీ అంటాడు. చల్ ఇదే పని అవుతుంది మాకు. కానీ ఇలా వంజలేదు, మొహం కడిగేయలేదు. ఓ మార్కెట్లో చూడు ఎట్లుందో. ఇక బండ్లు, చిన్న బండ్లు, పెద్ద బండ్లు, డీసీఎంలు, బుల్డోజర్లు, ఆటోలు, బుర్కలు, గడ్డి బుర్కలు. ఓ అమ్మ మరచలు రాగలరా నాయనకు చూడు, ఇన్నే ఉన్నాయి చూడు ఈ చేపలు. అల్ల ఇళ్ళకెళ్ళి అల్లకేస్తారు. ఇవన్నీ చూస్తుంటారు ఆయన.
లైవ్ లైవ్ ఫిష్
ఈ ఎట్ల కిలో ఉన్నాయి?
నూట యాభై రూపాయలు అంట.
ఏమో ఎక్కడైనా కుప్ప ఎత్తుకొచ్చిరా మొత్తం రాసా.
ఆయన ఏం తింటాడన్న, బాగున్నాయి బాగాలేవు ఇట్లా ఏముండదు.
ఇప్పుడు ఈ కూడా తిండవు,
నలుస్తాను నలుస్తూనే ఉంటాడు ఎంబటే.
పచ్చడి వేసుకుని తింటాడు ఇప్పుడు.
చెయ్యి ఎడబెడుతున్నావు.
బాబీ.
ఇటు పోతుంది మరి చెయ్యి. ఇప్పుడైతే మనం చేసుకోబోయే కర్రీ బఠానీలు, కోడిగుడ్లు, ఇక్కడ మనకు కావాల్సిన అన్నీ రెడీగా పెట్టుకున్నాం.
కోసి పెట్టుకున్నాం.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే మనకు ఓన్లీ బఠానీలల్లా ఉత్తి బఠానీలు ఉంటే బాగుండు. ఇన్ని బఠానీలల్లో కొంచెం టమాటాలు ఎక్కువ ఉండాలని చెప్పేసి టమాటాలు కూడా ఎక్కువనే కట్ చేసినాం. మన ప్రసాద్ గారు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతుండు. ఈ బ్రో వచ్చేసి మచిలీపట్నం వీళ్ళది. మన బ్రో పేరు రహీము, మచిలీపట్నం వీళ్ళది. వీళ్ళు కూడా చేపలు వేసుకొచ్చారు. ఈ కూర వండడానికి సజెషన్ ఇచ్చింది మనోడే ఇచ్చిండు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది బ్రో, ఈ బఠానీలు వేసి వండండి, మొన్న వండినా మేము బాగుంటుంది అని అంటే సరే అని చెప్పేసి ఇది తీసుకొని వచ్చినాం మార్కెట్ పోయి. అమ్మ బాగా తగ్గుతుందారా నిన్నటికంటే, నిన్న తీయనంటే బరువు అయినా చేసిండు. ఫస్ట్ వచ్చేసి మనం బఠానీలు ఉడకబెట్టుకోవాలి. గిన్నె పెట్టేసినాం, బఠానీలు పోస్తున్నా.
నీళ్ళు చెట్టు జర ఏ జర ఉడకబెట్టి ఉన్నాయి రా చెట్టు, మన దాంట్లోకైనా ఎక్కడ వస్తాయి. తీరా తీసి దీంట్లో పట్టుకురా పోయి పోయిరా పోయి దాంట్లో పోయి.
దానికేమున్నది నువ్వు ఏమైనా పోయినా
దోస్తులు ఇక పొయ్యి మీద అయితే పెట్టుకున్నానే మంచిగా ఉడుకుతాయి. అది చేసుకున్న పని. సాల్ట్ వేసుకోలేదు దోస్తులు. చాలా మళ్ళీ ఎక్కువ తిక్కమైతుంది నాయన.
చాలు.
కదా నాయన
మరి ముట్టించారు స్టవ్
ఇంకా కూర కూడా వండలే, ఆ బఠానీలు కూడా ఉడకలేవు.
ఈ తమ్ముంది
బఠానీలు కూర వందామని ఉడకబెట్టినాం. అప్పుడే మళ్ళీ తీ తీ అంటారు.
ముద్ర పొడిచేస్తా మళ్ళీ.
మళ్ళీ ఎడ పెట్టాలంట
అది కూడా అడిగిట ఉంది.
అది లైటర్ కాదు అది.
భయ్యా?
నీకు కూరగిన దోమించినప్పుడు అదేంద్రా నేను ఏం చేస్తా పండు
కదా
సరే సరే
పార్కింగ్
సీలేట్ ఎక్కడ రాతే నీకు దేని లేవు అంతేరా.
అంతే మన ఫ్రెండ్షిప్
డోర్ తీసు డోర్ తీసురా రేయ్
మళ్ళీ ఈడ పెట్టాలంట ఇటు సైడ్కి. బండ్లన్నీ ఖాళీనే కదా జరా.
డోర్ తీసురా
రెండున్నర రెండున్నర రెండు నలభైకి బంద్ చేస్తారంట, మార్కెట్ అంతా క్లోజ్ అంట.
చూస్తాం. అబ్బా వెతక నువ్వు చేసాడు.
అంతేనా?
ఏ తమ్ముడు చూపెట్టు.
సరిపోయింది, మడత పడిపోయింది.
ఎంత పడిపోయినా చూడు.
చాలు.
ఓకే
అది దింపు నీళ్ళు అటు పంపి ప్రసాద్
తమ్ముడు ఇప్పుడైతే ఉడికినాయి తమ్ముడు. ఇక దించుతాను తమ్ముళ్ళు. ఇక జరుగుతూనే ఉంచు తమ్ముడు, నాకు మెసలు వస్తలే.
కాలుతుంది. బండ తగ్గించాయి.
ఓ అమ్మాయి
వాళ్ళ మీద వేసారు ఈ చెంప చెల్లు
ఓ అమ్మ నిజంగానే రో
ఆందాలు కదా.
వాళ్ళ అయ్యా మూత పెట్ట. మేము గాలి మనకు గదరు కూడా వస్తాయి మళ్ళీ చెప్పు.
ఎందుకు వస్తాయి గదర్ కూతలు? ఆడని తప్పు చేసిండు ఇప్పుడు.
ముఖం మీకు కూస్తలేడే
అమ్మా
జరాగురా నాయన. ఇది పందైంది రా నాయన. ఎమ్మ పోవాలి చాలా ఉంది.
మీద పోసుకున్నావు నాన్న,
దగ్గర పట్ట ఇతులు పోగాలి.
సర్వ కింద వేసావు.
సర్వ కింద ఎత్తేసావా ఉల్టా పల్టా తిప్పుతున్నావు. ఇల్లు పోయి పోయి ఈ చిక్కులు పడ్డాయి రా నాయన. నీవు ఎక్కడ మనిషి నాయన. చెయ్యి
చేరకున్న వారి
మంచి మంత పట్టుకో తమ్మి, మంచి మంత పట్టుకో. అంతే నేను పట్టుకుంటే నాయన. కాలుతుంది పరదేశం కాదు, శిష్యులు పెడుతుంది. ఎమ్మ పొట్టు పోసిన పిల్లగాడేమో
ముఖాన్ని కొట్టుకోదు.
అల్లపోయావా?
ఇలా పోయినా ఇలా పోసి గిన్నె ఎట్టి ఇలా పోసి గిన్నె ఎట్టి ఈ ఆడబాటు
ఓ నాయన అమ్మాయి అందుకనే అది ఉడిపి పక్కకు చేసిన ఈ లెక్కన
వైరు ఇట్రా ఇట్రా అదేమో వైరు.
అవి పీకేసేట అవి ఊస్తాయి. నా ముఖం ముందర పెట్టవరా అది, నా ముఖం ముందర పెట్టిపోయి
ఓం భీం దిష్టిరా దిష్టిరా చల్లగా ఉండాలి దేవుడా.
ఏ ఆర్తిస్తున్నావా? దోస్తులు మంచిగా ఉడికినాయి ఇవి అయితే, బా సూపర్ ఉడికినాయి. అమ్మో నీ చేతి తేరు నన్ను ఒకటి నువ్వు అయితే బుక్ ఇంకా బుక్ తాకే నువ్వు ఏమిటి ఇక.
చూస్తాను ఎటు ఉడికినా లేవని.
అమ్మో మేము చూసినాం అప్పుడే. పట్టుకో కవర్ కార్డు నుండి
మంచిగా ఉడికినాయా?
లోట లోట
మా ఇంకో అర కిలో తెచ్చినా కానీ బాగానే ఉండదు కదా ప్రసాదం.
ఇంకా వద్దాజిగో నువ్వు తింటున్నా దమ్మ దమ్మ ఉడకబెట్టంగానే.
తెచ్చినలే.
వద్దన్నా
వద్దాజిగో చాలు కానీ పట్టు ఈ జాలే అంటివి
ఇంకొంచెం వద్దాం అని చెప్పిన అన్నీ.
అంతేనా? అమ్మ లైటర్ అని వేస్తున్నారు నాయన. అంతే ముచ్చింది అంతే నాయన.
ముడి
ఇప్పటికే జర లైట్ ఇది నాన్న
ఇప్పుడు ఇచ్చిన లైటర్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో లైటర్ ఎక్కడదే?
ఇచ్చిన అమ్మ గోల గుద్దల రాగరాగరా నాయన, కంగారు పెట్టకు. దోస్తులు మేమైతే ఎప్పుడు ఈ వంట అయితే చేయలే. ఈ తమ్ముడు ఏం చేసిందంటే నాకు ఎరికే నేను చెప్తాను, మరి నాకైతే ఎప్పుడు వండలే, నేను చేయలే నాయన. మరి నువ్వు చెప్పు నేను చేస్తా, మంచిగా ఉంటే లేకపోతే మా తమ్ముళ్ళు అందరూ అన్నలు తిడతారు నాయన అంటే మా దోస్తులు నాయన అమ్మ లైటర్ ఉండి ఏమైంది ఒకసారి ట్రై చేస్తున్నా. అదెందుకు నాయన అవసరం బాధ కాక ఉందా?
ఇంకా ఉంది అందులో.
జరాగు గిన్నె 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 వేసపట్టిని, ఏ గిన్నె
ఏది
మొదటి ట్రై చెప్పే మొదటిసారి ట్రై చేస్తున్నావు చూడు అని చెప్పి.
వేసపట్టిని, గిన్నె వేసపట్టిని
ఏ ఆదాయ
తిక్కప్పు నాకు మొఖంకు దగ్గర గిన్నె తీసుకుని పర్ర పర్ర సిర్ర అంటది వరారి
పుచ్చుకుంటుందేమో
ఏరుగానే
వేయరా
కవరు గీకేయరా, కవరు కూడా అలా గీకేయి.
అల్లేరా కవరు నూనె నూనె అవుతుంది.
ఆ బాటిల్
దోస్తులు
బొబ్బరేమో నూనె పోస్తుంది దోస్తులు, కర్ర పర్ర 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 నూనె బాగానే పోయిట.
ఇగో ఈ మనుషుల్ని అయితే ఊకనే మైపరిపిస్తాడు. ఇది బొబ్బర్లు నూనె అంటారు, అది మీరే చూడు చదవచ్చుగా చూడుర్రి. బొబ్బర్ల నూనె ఇది, ఫ్రీడమ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇది.
ఏది సన్ఫ్లవరా?
బొబ్బర్ల నూనె అని మాట్లాడుతుంది. ఇట్లా మనుషులని అబద్ధాలు చెప్పి ఓరు అబద్ధ
కాదు కాదు, ఒక మీ చెప్తాను, ప్యాకెట్ తెచ్చి దీంట్లో పోసుకున్నానా
ప్యాకెట్ ఏది? ప్యాకెట్
మళ్ళీ ఇట్లా కూడా మరిపిస్తుంది చూసిరా. సన్ఫ్లవర్ ఆయిల్ అంటే బొబ్బర్లు నూనె తెచ్చిపోతారు
ప్యాకెట్.
చాలు.
అన్న, అన్ని అబద్ధాలే.
ఏ మంచిగా మంచిగా ప్రైజ్. ఇది సన్ఫ్లవర్ కాదు సేటు, సన్ఫ్లవర్ అలకెరికే కలర్ ఎట్లుంటుందో చూడండి.
మీరు ఎట్లా సబ్బుని
అది బారదింగినాం,
అది అదే తోముతున్నాడు అదే.
ఎట్లా తోముతారు చూడు, గిన్నెలు తిన్న గిన్నెలు దాంతోనే తోముతాడు, మళ్ళీ దాంట్లోనే తింటాడు, తొక్కుతుండు పీసులు తొక్కుతుండు చూడరు మీరే చూడు.
అది బారదింగినాం, అది బా అది బారదింగినాం. లిక్విడ్ తెచ్చినాం, iron piece iron piece
చెప్పులు వేసుకొని మళ్ళీ ఎన్నిసార్లు చెప్పిన చెప్పులు వేసుకొని ఉండొద్దని, చెప్పులు వేసుకొని ఉండొద్దని చెప్పిన.
ఐరన్ పీస్ తెచ్చిన, ఐరన్ పీస్ తెచ్చిన.
నువ్వు మనుషులను చేయి మరిపిస్తాను బాగుంటుంది అని చెప్పులు తిప్పు, చెప్పులు తిప్పు ఫస్ట్.
ఇదంతా గద సీట్లకు అంటుకున్నాను.
ఊరన్నా నువ్వు ఎప్పుడన్నా చెప్పులు వేసుకుని అన్నవని అన్న బండిలా? నువ్వు అనేవారు ఎప్పుడన్నా బండిలా? నేను కూడా ఉండలే. మీరన్నా చెప్పుర్రి, బండి లారీ తోలే డ్రైవర్లు మీరు అన్నలు అందరు చూస్తున్నారు అన్నలు, మీరు ఎవరన్నా చెప్పులు వేసుకొని అన్నం
అది పట్టుకొని ఏ
మరణి.
వండారా కూర వండారా కామెంట్ పెట్టుర్రు ఒకసారి.
చుట్టాను అంతే.
ఈయనకు చెప్పులు వేసుకొని ఉంటాడు తెలుగులో పెట్టుర్రి, యాదన్న పేరు పెట్టి చెప్పుల సింబల్ పెట్టుర్రి.
ఏ
ఆయన కట్ట అయితే చదువు రాదు కదా, తెలుగు రాదు. యాదయ్య అనే పేరు అయితే వస్తుంది. యాదయ్య పక్కన చెప్పులు, బూట్లు, శాండిల్లు, ఆడోళ్ళ చెప్పులు, మొగల చెప్పులు, చిన్న పోరగాళ్ళ చెప్పులు అన్నీ పెట్టుర్రి.
నాడు సబ్బు అయ్యా బాగా సబ్బులు మిర్చి వస్తురా.
బాధలు బాధలు ఇరిగితే మళ్ళీ అనుకున్నావా? నీళ్ళు పోస్తారా గలుగుతా పడక నీళ్ళు పోస్తారే?
తోలు పోసింది నేను ఇక్కడ మాట్లాడుతుంటే నేను పోసిందా? మిరపకాయలలో నీళ్ళు పోసిర్రు ఎవరు?
అవి ఏంది అనుకున్నావు? నువ్వు అల్లం ముంచి ఇలా కొడతా నేను చూస్తూనే ఉంటుంటే నువ్వు చేయగలుగుకుంటున్నావు నేను అనుకుంటున్నా.
ప్రసాదం తప్పు కదా నాన్న?
అట్లా
పోతే ఇట్ట పోయాలి మొత్తం ఒకసారి చెంబుతోటి.
మాయా సారీ తాత, మాయా
చెబుతారు భయ్యా, ఇంకా నువ్వు మంచిగా చెప్తున్నావుగా.
సారీ చెప్తున్నా పడు.
మాయా సారీ.
కట్టెలు వస్తా మళ్ళీ నువ్వు
ఇటు పెడుతున్నాడు.
అదే అదే.
మంచిగా అయింది. చేపలు వేసిరా అలా? ఒట్టి చేపలు అదేంది ఒట్టి చేప అది? అమ్మ ఈయన కావాలని ఒక్క ఒట్టి చేప వేసుకుని ఈయన మందం.
అమ్మ వచ్చి చేపల మళ్ళీ అవతల గుమ్మరిస్తాను.
అది మిర్చా మరి గట్ట చెప్పరా అది మిర్చి అని. నేను అది మాడిపోయేసరికి ఒట్టి చేప అనుకుంటున్నాను.
ఉల్లిగడ్డలు వేసిన దోస్తులు ముఖం మీద అన్ని నీళ్ళు పోసిండ్రు, ఆ కూర కనపడకుండా కనపడలేదు నాకు. మహేష పోసిండు.
నేనా
దోస్తులు ఫస్ట్ మిర్చి వేసిన మంచిగా మగ్గినాయి మంచిగా, ఉల్లిగడ్డ కూడా మగ్గింది పండుగ. ఇప్పుడైతే కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి.
పచ్చి ఉంది.
పచ్చి ఉండని జర్చిపోయాక ఉండని, ఎందుకంటే నేను మంచిగా ఉండాలి మాడి వాసన.
అలాగంటే
ఏ ఉండని రాజా, ఏ మళ్ళీ వద్దురా నాయన ఏమని
అల్ల పడగాల పొట్టు అంతే కర్ర కర్ర అంటది.
అదే రెండు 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 మూడు నాలుగు
రెండు
నాలుగైదు ఐదేనా తీసాను మనం.
నాలుగు నాలుగు ఐదే శాతాన్ని ఎవరు ఉన్నది ఆరు ఉన్నావు మంచిగా వండుకొని తినాలి. ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలట, మంచిగా జబర్దస్త్గా వస్తుందట. ఇక ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు గిల్లిపాయలు అన్నీ చేసారు. ఒక పసుపు వేస్తున్నా ఇక మంచిగా కలిపి అల్ల పెట్టినాను. బఠానీళ్ళు దోస్తులు సాల్ట్ వేస్తున్నా,
క్యా భయ్యా
టమాటాలు వేస్తున్నా వేస్తున్నాను. మొత్తం ఇట్లా మిక్సింగ్ కొట్టాలి మంచిగా కలుపుకుంటే మళ్ళీ ఇక జెర్సీ మూత పెట్టుకుంటే మొత్తం మగ్గేస్తాయి ఇక.
మాయకి ప్రసాద్ మాయకి కలుపుతాడు ఆ నుంచి దమదమ.
పర్రా దోస్తులు దంచుకున్న అల్లం వేస్తున్నా, అల్లం వెల్లిపాయలు వేసి దంచుకున్నాం మనము.
కలిపినా బాగానా?
మంచిగా రాడు తీసుకొని టక్క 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 దాకా వచ్చేసిన చాలా కారం చెంచలే నాన్న
అరే అరే
ఏంటి?
సరిపోతుందా? అదేస్తే సరిపోదు.
సరిపోతా నువ్వు మరి మామ.
రెండు దోస్తులు కారం మూడు నాలుగు ఐదు.
ఆరే చాలు చాలే చాలు.
అది కారం ఉండదు,
మోహన్ బాబు అనే.
ఇంకో చెవి చెవితి కానీ సరిపోదు. సరిపోతామే చూడు.
అబ్బా
ఏం మాడదు కానీ దోస్తులు, అమ్మ ఈడు గుమ్మరిస్తాడు. పెట్టే బఠానీలు వేస్తున్నారు చూడు దోస్తులు. కమ్మ కమ్మగా ఉంటుంది. దించరా నాయన వయ్య,
మమ్మల్ని చంపుతారా నాయన కూర వండుడేమో కానీ.
నువ్వు మమ్మల్ని చంపుకుంటానమ్మా, నేను చంపుతున్నాను.
నేనేమన్నానే? నేనేం చంపినే?
ప్రసాద్ కలపరా వయ్య,
కలిపి కలిపి వచ్చేసే బాబు. ఎవరు చేస్తే అలాగే చేయాలి, అలా చేస్తే.
దగ్గొస్తున్నా దగ్గు. కాదే అన్న పెడితే డబ్బా
దోస్తులు
ఫిష్ మసాలా
డబ్బా అన్న పెడితే
చేపల మసాలా అంట కదా
డబ్బా దానిపై ఇదే
ఇందులో లేదురా బాబు, ఖాళీ డబ్బా, అందుకే అందులో వేసి ఇచ్చాను నీకు.
తే
ఇందులో లేదు, అది ఇయ్యి, అది వేస్తావు
ఏ రకంగా నువ్వు అన్నీ అన్నీ మర్చిపోయినా సార్ నీకు అంతే.
అదంటే ఈయన డబ్బా అంటే అది లేదంటుంటే ఇంట్లో
ఇంకో డబ్బు ఉండే కానీ ఇప్పుడు కొత్తిమీర వేయి షెడు ఇటే ఇటే నేను కలుపుకుంటా.
కొత్తిమీర వేస్తున్నావు.
ఏ మొత్తం వేసేయి పెట్టు చల్ ఇంక బలం పడిన ఆయన.
అంత దొమ్మ తినిపించదాన్ని.
పాట చెప్పండి సేటు గారు. సురేజీ జోగి అట తమ్ముడు కామన్ పెట్టిండు ఒక పాట పాడవని. కాలేజీ కళ్ళజోడు పాప, ఏ కాలేజీ కళ్ళజోడు పాప.
కాలేజీ కళ్ళజోడు పాప కాదే, కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది కత్తిలాగా ఉన్నది.
ఓ మరి ఎప్పుడన్నా ఈయనైతే ఈయనే పాటలు పెట్టారు ఆయన అంటే ఇల్లు అంతా ఈయననే వినరు.
అమ్మా పెడుతున్నావా కళ్ళద్దాలు?
ఓ కాలేజ్ పాప
ఎవరు?
కళ్ళజోడు కళ్ళజోడు కాలేజీకి పోతుంది కళ్ళజోడు పాప. అమ్మన్నా
కళ్ళజోడు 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 కాదే, కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది
కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది,
కళ్ళజోడు కాలేజీ పాప కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతుంది.
కత్తిలాగా ఉన్నది. పాట జోడు కాలేజీ పాప అని ఫస్ట్
కళ్ళజోడు కాలేజీ పాప
కాలేజీ పా.
కాలేజీ పోతున్నది.
కాలేజీ పోతుంది. కళ్ళజోడు కళ్ళజోడు కాలేజీ పోతుంది కళ్ళజోడు పాప. కత్తిలాగా ఉన్నది కంద్రీగా నడుముది.
నీ మనసులోనే చేస్తావు కానీ నాకు తెలుసు.
మిడ్డీ పాప, అరే రే మిడ్డీ పాప,
ముడ్డి పాప కాదే,
మిడ్డి పాప మిడ్డి పాప ఎగురుతున్నది. తాటు కొట్టి సై అన్నది. అరే రే జిన్ను పాయింట్, అరే రే జిన్ను పాయింట్ అంటూ చూస్తే మనసు అన్న లాగుతున్నది, మంత్రం వేసినట్టున్నది, తెక్కిస్తున్నది మందాకిది కళ్ళది సిమ్రా తెలుసు.
అబ్బబ్బా
అబ్బాబా అబ్బా సిమ్రా తెలుసు.
అబ్బబ్బా
అబ్బా ఏ భలే భలే
భలే భలే అనాలి తర్వాత నువ్వు అదే ఆడు.
కళ్ళజోడు కళ్ళజోడు కా అమ్మ చెత్త.
అలాగా
కాలేజీ పాప కళ్ళ
ఓకే, ఇప్పుడు యాదన్న పాట ఎట్లుందో కామెంట్ చేసి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్ చేయరు. ఇంకోటి మర్చిపోకుర్రి, ఆ చెప్పులు వేసుకొని అన్నం వంతుండు, చెప్పులే పెట్టాలి అన్ని.
జర మన చెప్పులు కాదు, సీట్లకు మట్టాడుతుందని
యాదన్న పేరు పెట్టుర్రి, యాదయ్య అని కామెంట్ పెట్టి చెప్పులే చెప్పులు చెప్పులే చెప్పులు దింపురు ఇక గట్టిగా. మళ్ళీ చెప్పులు వేసుకోకుండా చేయాలి. మీరు కామెంట్ చూస్తే బామ్మ గిన్నె పెట్టి ఆయన చెప్పులు వేసుకోదాన్ని గుర్తు రావాలి. మీ కామెంట్ చూసి మళ్ళీ జీవితంలో చెప్పులు వేసుకోద్దు ఆయన బండిలోకి ఎక్కితే.
నువ్వు లేని పెట్టక షర్టు జర షర్టు సీట్లకు చెప్పులు
వంట చేసేటప్పుడు పెట్టుర్రి, నా కోసమైనా పెట్టుర్రి చెప్పులు, నా కోసమైనా. యాదయ్య చెప్పులు, యాదయ్య చెప్పులు, యాదయ్య చెప్పులు కామెంట్ అన్నీ అయ్యే ఉండాలి. ఓకేనా? చూస్తున్న ప్రతి ఒక్కరు పెట్టరు నా కోసం. ఇది ఒక్కటి ఆయన మారాలని, అది కూడా ఆయన అది చూసి మారాలి. చెప్పులు వేసుకుని ఉండొద్దు బండిలో అన్నం ఎప్పుడు కూడా. అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, బండి మన తల్లి లాంటిది.
ఏ కామెంట్ పెట్టక కానీ సారీ
కామెంట్ పెట్టకనకు నువ్వు సారీ తప్పైంది ఇంకోసారి
కామెంట్ పెట్టాలి
సారీ తప్పైంది, ఇంకా ఎప్పుడు కామెంట్ పెట్టక ఇక
ఉండను.
మళ్ళీ కామెంట్ వద్దు.
తీసేస్తారు అన్ని, అవన్నీ వద్దు ఇక.
చెప్పులని నేను చెప్తున్నా.
నీ టేస్ట్ అనేది ఏందనేది మేము చెప్పడం కాదు, ఎప్పుడైనా మేము చెప్తాం కదా.
కొంచెం
ఇప్పుడు అన్న చెప్తాడు రహీం అన్న,
అన్న నువ్వు జెన్యున్గా చెప్పాలన్నా,
కొంచెం కొంచెం ఇరగవలసిన పుల్ల కొంచెం ఇరగాలి.
నువ్వేం నువ్వేం చేయ నువ్వు ఎట్టుందో అటు చెప్పు అంతే.
అస్సలు అబద్ధం ఆడద్దు నువ్వు.
మేము ఎప్పుడైనా సరే ముసలోడు మమ్మల్ని తిడతాడేమో, మళ్ళీ మళ్ళీ ఇట్ట చెప్పిన ఎందుకు నువ్వు కలుగుతాడని చెప్పి మేము జెన్యున్గా చెప్పలే. కానీ ఇప్పుడు నువ్వు జెన్యున్గా చెప్పాలి. కానీ కూర కూడా కలొచ్చింది, లుక్ బాగానే ఉంది. కానీ మరి ఎట్టుందో ఏమో నాయన, నాకు ఎట్టు కొడతలేదు.
మేము ఆయన లెక్క
సూపర్ ఉంటుంది కానీ సైడ్ కన్నా ఏం షర్టు సన్నమావ దాటిస్తలేదు అన్నం సైడ్
నేను తినేది గిత్తత్త. కానీ
ఏమి ఇస్తా అది నేను వండినా మంచిగా నాకు చెప్తా, మీరే చెప్పాలి అది,
ఫస్ట్ నువ్వు చెప్పాలి, ఫస్ట్ నువ్వు కాదు, నువ్వు ఏది చెప్పినా మేము నమ్మం.
నేను చెప్పొద్దు.
కానీ
అదే అంటున్నాను, అందుకనే చెప్తున్నా.
తొండి మాటలు
ప్రసాద్ అన్న చెప్తాడు.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి. రహీం బాయ్ చెప్తాడు ఇలా, నిజం చెప్పు.
సూపర్ ఉంది.
ఉప్పు తక్కువ,
వామ్మ అని అనుకున్నా అప్పుడే అంటాడు.
అనుకున్నా, సపోర్ట్ అటే కొడదా అనుకున్నా.
నువ్వు ఆల్రెడీ ఇలా నాకు
నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉంది,
ఇప్పుడు మొహం కడిగింది కన్నా, అందుకే నీకు అలా తప్పు ఉంది.
ఉప్పు తక్కువ ఉంది నాన్న,
వాడు నాలుగు ఐదు గంటలకు అడుగుతాడు ముఖం
ఏం చేస్తాం?
ఉప్పు ఎక్కువ, ఉప్పు ఎక్కువ
నాకు సరిపోలేరా నాయన అంటే వీడు అదే బాధ
నాకేమో సరిపోయింది, బాగుంది.
అన్నీ సరిపోయినాయి,
నాకు.
సేమ్ నేను ఉన్నట్టే ఉన్నాడు బాబాయ్.
సేమ్ అన్నీ సరిపోయినాయి. కానీ ఈ ఏంటంటే బఠానీ కొంచెం టేస్ట్ తీయ ఉంటాయి కాబట్టి కూర తీయ కొడుతుంది జర.
ఇదంతా.
నిజమే, నువ్వు అనేదే ఉంది.
నాకు రేటు బాబాయ్కి ఇచ్చేస్తా.
ఆయన ఉప్పు వేయి, కారం వేయి, బఠానీలు వేయి అంటే నువ్వు వేసినావు.
అంతే. నువ్వు వండితే ఎప్పటి వరకే
నేను కూడా ఎత్తా అది, నువ్వు నీ సొంతంగా ఉంటే అప్పుడు.
అరే అన్నా పోపు గింజలు మర్చిపోయినావన్నా,
అరే
పోపు గింజలు వేద్దా నన్ను చెప్పొద్దా?
గుర్తు చేద్దానే,
నన్ను అయితే
ఇంకింత అన్నం వేసుకుంటాను, ఇంకింత ఏమరా మా సాకలు అవుతుంది. కూర చూసా కూడా తినబుద్ధి అవుతుంది.
కొద్దిగా తాలింపు పెట్టి చేసేద్దాం అందులో.
ఆ తమ్ముడు చెప్పిండు, చెప్పినట్టు నేనైతే వండా. కూర అయితే సూపర్, నాలుకల మీద నోరు నోటి నీళ్ళు ఊరుతున్నాయి మాట్లాడుతున్నా, అది వంతుంటున్నాయి.
వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము.
కంప్లీట్ చేస్తా.
జై.
జై డ్రైవర్.